ఇలాంటి వారి పరిస్థితి చూస్తే గుండె తరుక్కుపోతుంది. మనకు అన్ని సౌకర్యాలున్నా మనం బాధపడతాం. కానీ ఉండటానికి ఇల్లు సరిగ్గా లేక, తినడానికి తిండి సరిగ్గా లేక ఉన్నవారు ఎందరో ఉన్నారు. ఉన్నోడికి ఎంత ఇచ్చినా ఏమిచ్చావంటాడు, లేనోడికి ఒక్క రూపాయి ఇచ్చినా నేను గుండెలో దాచుకుంటాడు. ఇలాంటి వారిని గుర్తించి ప్రభుత్వం సహాయం చేస్తే వారి జీవితం చిరుదివ్యలా వెలుగుతుంది.
సారు, అమ్మా, మేడం, అమ్మా, దొరసాన్లు, మాకు సాయం చేయండి అమ్మా, మాకు ఇల్లు కట్టియండి అమ్మా. అమ్మా మీకు దండం పెడతామమ్మా, మీకు నమస్కారం చేస్తామమ్మా. నేను నా పిల్ల చలిలో ఉంటున్నామమ్మా. అమ్మా ఒక్కసారి మా ఇల్లు చూడండి అమ్మా. అమ్మా చలికి చచ్చిపోతున్నామమ్మా. ఒక్కసారి మా ఇల్లు చూడండి అమ్మా, మాకు దయచేసి మాకు రూమ్ కట్టియండి అమ్మా. అమ్మా మీకు దండం పెడతామమ్మా. అమ్మా అయ్యా అమ్మా ఎవరైనా సరే మమ్మల్ని ఆదుకోండి అమ్మా. అమ్మా మమ్మల్ని ఆదుకోండి అమ్మా. మమ్మల్ని కాపీ గారు మలం గారు ఇంతవరకు చూసారమ్మా.